హిందువులు పవిత్రంగా భావించే పృథ్వీలింగం, జలలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఆకాశలింగం దేవాలయాలను పంచభూత స్థలాలు అంటారు. వీటికి ఏటా చాలామంది భక్తులు వెళ్తూ ఉంటారు. దర్శనం చేసుకుని తరలిస్తారు. మరి పంచభూతలింగ ఆలయాలు ఎక్కడ ఉన్నాయి ఈరోజు తెలుసుకుందాం. భూమిని ప్రతిబింబించే పృథ్వీలింగం ఉన్న ఏకాంబరేశ్వర ఆలయం కాంచీపురంలోని అతిపెద్ద ఆలయ సముదాయాలలో ఒకటి. శివుడికి అంకితం చేయబడిన ఈ ఆలయం అద్భుతమైన ద్రావిడ నిర్మాణ శైలిని కలిగి ఉంది. విస్తారమైన ఆలయ చెరువు పచ్చదనంతో చుట్టముట్టబడి ఉంది. స్థిరత్వం, సంతానోత్పత్తి, శ్రేయస్సు కోసం ఆశీస్సులు పొందడానికి భక్తులు ఇక్కడికి వస్తారు. ఇక్కడ కామాక్షి అమ్మన్ ఆలయం, వరదరాజన్ పెరుమాళ్ ఆలయం, కైలాసనాథన్ ఆలయం దర్శించవచ్చు. జంబుకేశ్వరన్ ఆలయంలోని జలలింగం నీటిని సూచిస్తుంది. తిరువానైకాల్లోని కావేరీ నది చుట్టూ ఉన్న ఈ ద్వీపంలో ఉంది. ఈ పురాతన ఆలయం దాని దాని ప్రత్యేకమైన నిర్మాణ శైలి, పవిత్ర నీటి కొలనులు ప్రసిద్ధి చెందింది. భక్తుల భావోద్వేగ శ్రేయస్సు, శుద్ధి, ఆశీర్వాదం కోసం సందర్శిస్తారు. ఇక్కడ శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయం, రాక్ ఫోర్ట్, ఉచ్చి పిల్లియార్ ఆలయం, శ్రీరంగం ద్వీపం చూడవచ్చు. అగ్నితత్వాన్ని సూచించే అరుణాచలేశ్వర ఆలయం తిరువణ్ణామలైలోని అరుణాచల పర్వతం దిగువన ఉంది. ఇక్కడ శివుడి అగ్నిలింగం రూపంలో దర్శనమిస్తాడు. ఈ పవిత్ర మందిరం దైవిక శక్తిని ప్రసరింపజేస్తుంది. ఆధ్యాత్మిక జ్ఞానోదయం, విముక్తిని కోరుకునే భక్తులు ఇక్కడికి వెళ్తారు. ఆలయ గొప్ప నిర్మాణం, ప్రశాంతమైన వాతావరణం మంత్రముగ్ధులను చేస్తుంది. విరూపాక్ష గుహ, స్కందాశ్రమం, రమణాశ్రమం ఇక్కడ సందర్శించవచ్చు. శివుడు వాయులింగంగా వెలసిన ప్రదేశం శ్రీకాళహస్తి ఆలయం. ఇక్కడ లింగం గాలిని ప్రతిబింబిస్తుంది. ఇది కాళహస్తి పట్టణంలో ఉంది. ఈ పురాతన ఆలయం దాని అద్భుతమైన గోపురాలు, అద్భుతమైన నిర్మాణ శైలిని ప్రసిద్ధి చెందింది. ఆలోచనలు, తెలివితేటలు, ఆధ్యాత్మిక మేల్కొలుపు, స్పష్టత కోసం భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఇక్కడ శ్రీకాళహస్తి వన్యప్రాణుల అభయారణ్యం, భక్త కన్నప్ప ఆలయం, ఉబ్బలమడుగు జలపాతం చూడవచ్చు. తిట్ల నటరాజ ఆలయం చిదంబరం. ఇక్కడ భక్తులు ఆకాశలింగాన్ని దర్శించుకుంటారు. ఆకాశాన్ని సూచించే తిట్ల నటరాజ ఆలయం చిదంబరం పట్టణం నడిబొడ్డున ఉంది. నటరాజస్వామికి అంకితం చేయబడిన ఈ పురాతన ఆలయం దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, దైవిక నృత్య రూపానికి గౌరవించబడుతుంది. భక్తులు ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవించడానికి, శివుని విశ్వ నృత్యాన్ని చూడటానికి సందర్శిస్తారు. ఇక్కడ పిచావరం మడ అడవులు, తిల్లైకాళి అమ్మన్ ఆలయం, పిచావరం బ్యాక్ వాటర్ చుట్టి రావచ్చు.